నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదివారం స్థానిక నివాసంలోని ఎన్జేఆర్ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార పార్టీ నాయకుల మౌఖిక ఆదేశాలు పాటించి అక్రమంగా నడుచుకుంటే అధికారులకు ఇబ్బందులు తప్పవని తెలిపారు. గత ఏడాది డిసెంబర్ 21న వైఎస్ఆర్సీపీ నాయకుడు పేచి రాజును తెల్లవారుజామున 4 గంటలకు పోలీసులు అక్రమంగా అరెస్టు చేసిన వ్యవహారంలో కోర్టును ఆశ్రయించగా పోలీస్ స్టేషన్ సీసీ ఫుటేజ్లు సంబంధిత అధికారుల కాల్ రికార్డులను కోర్టు కోరటం అనంతరం పేచిరాజుకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు కావటం న్యాయమే గెలుస్తుంది అనేదానికి నిదర్శనంగా నిలిచిందన్నారు. ఇక ఇటీవల పట్టణంలో ఏర్పాటైన నగరవనం ప్రారంభోత్సవం కార్యక్రమంలో తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దెల గురుమూర్తి పేరు శిలాఫలకంలో లేకపోవడంపై అధికారులు వివరణ ఇవ్వాల్సి ఉంటుందన్నారు. ఎంపీ దళిత వర్గానికి చెందిన వ్యక్తి అని తలచారు. మరి ఏ కారణంతో ఆయన పేరు శిలాఫలకంలో గల్లంతైందో వారికే తెలియాలన్నారు. ఈ వ్యవహారంలో ప్రివిలేజ్ కమిటీ దృష్టికి తీసుకెళ్తామన్నారు. వెంకటగిరి అభివృద్ధికి నేదురుమల్లి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని పేర్కొన్నారు. తిరుపతి, నెల్లూరు కార్పొరేషన్లలో డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో అధికారులు నిబంధనలు సాంకేతిక కారణాల సాకుగా పాటించలేదన్నారు. మార్చి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా పలు మున్సిపాలిటీలో చైర్పర్సన్, చైర్మన్ల మార్పు జరుగుతుందన్న ఊహాగానాల నేపథ్యంలో వెంకటగిరిలో అలాంటి ప్రయత్నం జరిగితే దానిని ఎలా తిప్పికొట్టాలో తనకు సంపూర్ణ అవగాహన ఉందని అధికారులు నిబంధనలు విధిగా పాటించాలని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
అనడానికి నిదర్శనం పేచిరాజు. డిసెంబర్ 21 జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజున అంటే ఇది ఊరికే సెలెక్ట్ చేసుకున్న డేట్ కూడా కాదు. ఉదయం 5 గంటలకి ఇంటికి వెళ్ళి, పేచిరాజు ఇంటికి వెళ్ళి నిద్రలేపి పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని తెలుసు, కార్యకర్తలు అందరూ సంతోషంగా ఉంటారని తెలుసు, సంబరాలు చేసుకుంటున్నారని తెలుసు. అందుకనే ఆ రోజు ఎన్నుకున్నారు. ఆ రోజు ఉదయం స్టేషన్ నుంచి తీసుకుపోవడం, సైదాపురంలో ఆ బర్త్డే సంబరాల్లో పాల్గొంటున్న నేను అది పూర్తి చేసుకుని వెంకటగిరికి వస్తే సాయంత్రం 4 గంటల వరకు కూడా ఏ కేసు పెట్టాలో తెలియకుండా ఆలోచిస్తూ ఉండారు పోలీసులు. ఆ రోజే చెప్పిన, తప్పు చేస్తున్నారు, చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు అని.
తప్పుడు కేసు పెట్టడం జరిగింది. 23 కేజీల గంజాయి కేసు అంట. ఎంత అసంబద్ధంగా కేసు పెట్టారంటే, నేను ఇదివరకు కూడా 2-3 సందర్భాలు చెప్పిన, 300 గ్రాములకి ప్రెస్ మీట్ పెట్టే పోలీసులు 23 కేజీలు దొరికినా ప్రెస్ మీట్ పెట్టల. డబ్బులు ఇచ్చి పంపించి అరకునిచ్చి 2 రోజుల క్రితమే తీసుకువచ్చారంట. 2 రోజుల క్రితం తీసుకువచ్చి ఆ 2 రోజులు ఆ 23 కేజీలు ఎక్కడుండింది? ఎవరు ఎంత అమ్మాలో నిర్ణయించుకోవడానికి రాత్రి 4 గంటలకి, అంటే తెల్లవారుజామున 4 గంటలకి 23 కేజీలు తీసుకొని పొదల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారంట. ఏమన్నా నమ్మదగేందేనా? ఇది పెట్టిన కేసు. స్టేషన్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని ఇమ్మని కోరడం జరిగింది కోర్టు ద్వారా. కేసులో సాక్షులుగా రేడ్లో భాగంగా ఉన్న ఎంఆర్ఓవిఆర్తో సహా కానిస్టేబుల్స్ అందరి సెల్ ఫోన్ డేటా కూడా ఇవ్వమని జరిగింది కోర్టు ద్వారా. నిజానిజాలు ఇంకా ఉన్నాయి, కేసు జరుగుతుంది అనుకుంటున్నారు, కానీ కోర్టు గుర్తించింది. గుర్తించి బెయిల్ పిటిషన్ అంగీకరించి కొన్ని కండిషన్స్తో పేచిరాజుకి బెయిల్ ఇవ్వడం జరిగింది. నాయకుల ఆదేశాలు పాటించే అధికారులకు మరొకసారి తెలియజేస్తున్నారు, మా కుటుంబం యాక్చువల్గా అధికారుల పక్షపాతి. అనవసరంగా ఇబ్బంది పడద్దు. ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకొని ప్రజలకి న్యాయం చేయాల్సిన బాధ్యత మీది, అది ఏ డిపార్ట్మెంట్ అయినా. ప్రభుత్వం ఉంది, ఆ పార్టీ పరంగా నాలుగు ముద్దలు ఎక్కువ వడ్డించుకుంటామంటే వడ్డించుకోండి. మా పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అన్యాయం జరిగితే ఏ అధికారిని వదిలేది లేదని మరొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నా. కేసు పూర్తికాల బెయిల్ వచ్చింది అని అంటే పేచిరాజు తప్పు చేయలేదు, దీనిలో చాలా లొసుగులు ఉన్నాయి అని గుర్తించి బెయిల్ ఇవ్వటం జరిగింది. కేసు ఫైట్ చేస్తాం. ప్రభుత్వ అండతో ఎవరన్నా తప్పించుకున్నా ఇప్పుడు 27లో జమిలీ ఎలక్షన్లో జరిగే ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే తిరిగి ప్రభుత్వం స్థాపించబోతుంది. మా గుడ్ బుక్స్లో రాయమన్నారు, ఎవరు మంచి చేశారు, ఎవరు ఎలాంటి అన్యాయాలు చేశారు, ప్రజలకు మేలు చేయండి అని మరొకసారి అధికారులందరినీ కోరుకుంటున్నారు. అలాగే మరొక విషయం నా దృష్టికి వచ్చింది. ప్రోటోకాల్ అంటే నా ఫేవరెట్ సబ్జెక్ట్ అనుకుంటారు. పార్టీ మారిన అప్పటి ఎమ్మెల్యే ఆయనకన్నా పెద్ద ర్యాంక్ గవర్నమెంట్లో క్యాబినెట్ ర్యాంక్తో ఉంటే ఏ శిలాఫలకం మీద పేరేసేవాడు కాదు. మొన్న నగరవనంలో ఒక ప్రోగ్రాం జరిగింది. వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు నగరవనం ఎప్పుడు ఆలోచన వచ్చింది, దానికి పునాది పడింది, అభివృద్ధి మొదలైంది. వెంకటగిరిలో ఎవరైనా అడుగుతారు, విలేకరుల మిత్రులు అందరికీ తెలుసు. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా నేను వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేసినప్పుడు టౌన్ డెవలప్మెంట్కి ఫారెస్ట్ ల్యాండ్ అడ్డంగా ఉంది, దానికి రెండింతలు వేరే దగ్గర ఇస్తాము, దాన్ని అలాట్ చేయండి అని అడిగితే రూల్స్ ఒప్పుకోవు అన్నారు. సరే, ప్రజలకు ఉపయోగపడేలా ఏ విధంగా చేయొచ్చు అని ఆలోచించి 110 ఎకరాల్లో నగర వనంగా తీర్చిదిద్దుతాము, తిరుపతిలో ఉంది, నెల్లూరులో పెట్టారు, మీకు కూడా ఇస్తామని చెప్పి ఆయన చెప్పిన తర్వాత పని మొదలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న తరుణంలో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగిన ప్రక్రియ, దాని డెవలప్మెంట్ కూడా మొదలైంది. ప్రజల గుండెల్లో ఉండాలని కోరుకున్న నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నేను. ప్రజల గుండెల్లోనే ఉంటాం. రాళ్ల మీద పేర్లు ఉన్నా లేకపోయినా, ఇది ఆ రోజే చెప్పిన, అప్పటి ఎమ్మెల్యే గారి పేర్లు రాయనప్పుడు. మొన్న ప్రారంభోత్సవం అన్నారు, మరి ఏం పూర్తయిందని ప్రారంభోత్సవం చేశారో నాకైతే అర్థం కాల. అధికారులను అడుగుతుండా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఈ ప్రోగ్రాం పెట్టారు, ఎమ్మెల్యే గారి పేరు పెట్టారు, బాగుంది. ఇదే ప్రజలు ఎన్నుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ గారి పేరు ఎందుకు లేదు? ఒక దళితుడనా? దళిత ఎంపీకి చులకన చేసి చేయటం ఇది? అధికారులు జవాబు చెప్పాల్సి వస్తుంది. ప్రివిలేజ్ కమిటీకి అవసరమైతే ఎంపీ గారు లెటర్ రాస్తారు. దానిలో ఇంకొక విషయం కూడా చూసిన, అసలు ఫారెస్ట్ మంత్రి పేరు కూడా లేదు.
ఎవరయ్యా ఫారెస్ట్ మంత్రి అంటే ఆయన డిప్యూటీ సీఎంగానే చూస్తారు. కూటమిలో అసలు ఆ కూటమికి దగ్గర తీసుకురావడానికి, ప్రభుత్వం స్థాపించడానికి ముఖ్యమైన ఆ నాయకుడి పేరు, ఆ ఫారెస్ట్ మంత్రి పేరు, ఆ డిప్యూటీ సీఎం పేరు లేనే లేదు. అడగాల్సిన సైనికులు, వీర మహిళలు అడగాలి. నేను ప్రోటోకాల్ గురించి వారికి సంబంధించి నేను అడగను, కానీ మా ఎంపీ గారి పేరు ఎందుకు లేదు? తప్పకుండా దీన్ని కరెక్ట్ ఫోరం తీసుకుపోయి ఇష్యూని రేజ్ చేసి మా ఎంపీ గారికి విషయం తెలియజేయడం జరిగింది. అధికారులు ఇబ్బంది పడొద్దని మరొకసారి విన్నవించుకుంటున్నారు. మేరకు చేస్తే ఇబ్బంది పడేది మీరే. మున్ముందు ఇలాంటి తప్పులు చేయొద్దు, చేసిన తప్పుల్ని సరిదిద్దుకోండి అని మీకు మరోసారి తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఎప్పుడూ ఉంటుంది. ప్రతిదీ మా ఆలోచనలను మేము చెప్పం. ఆర్చి కడతామన్నా, సెంట్రల్ లైటింగ్ చేస్తామన్నా, రింగ్ రోడ్ పెడదామన్నా కొత్త ఆలోచనలు వెంకటగిరికి అభివృద్ధికి దోహదపడితే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఉంటుంది. అంతేగాని చట్టబద్ధంగా గెలిచిన మా 25 మంది కౌన్సిలర్స్ని ప్రలోభ పెట్టి, అంటే మొన్నే చూసాం తిరుపతిలో డిప్యూటీ మేయర్ కోసం ఒక కౌన్సిలర్ ఉంటాడు తెలుగుదేశం తరఫున, అతను డిప్యూటీ మేయర్ అయ్యాడు. ఎలా అవుతాడు? ఎక్కడి నుంచి వచ్చింది బలం? నెల్లూరు మున్సిపాలిటీలో తెలుగుదేశంకి అసలు కౌన్సిలరే లేడు, మేయర్ అయ్యాడు. ఎలా అయ్యాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్ జారీ చేస్తే అధికారులు టెక్నికల్ పాయింట్స్ చూపించారు, సమయానికి చేయలేదు.
నా వరకు నేను చెప్పగలుగుతా. వెంకటగిరిలో మాత్రం నేను అలాంటి తప్పులు చేయను. ప్రతి ప్రొసీజర్ కూడా నాకు తెలుసు. విప్ జారీ చేయాలన్నా ఎంత టైం ఇవ్వాలో, ఏమి ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో కూడా తెలుసు. అధికారులు మాత్రం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ప్రజల కోసం ఉండారు మీరు, ప్రజల కోసం పనిచేయండి అని మరొకసారి తెలియజేస్తూ, మౌఖిక ఆదేశాలు పాటించి ఇబ్బంది పడొద్దని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.